ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి కేవలం రెండు పళ్ళతో ఉందట, ఎడమవైపు గాను మరి కుడి పళ్ళు. అవుతుంది, ఎన్ని పళ్ళతో ఉందన్నా?
రెండు పళ్ళు, నాలుగు పళ్ళనా?
రెండు రెండు పళ్ళే, రెండు. ఫ్రెండ్స్, మరి కేవలం రెండు మరియు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు సేద్యపు కోడలు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మా సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి మొదటిగా ఈ కోడెలపై ఈ కలబాగలో చూస్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఏనా?
కాడి రేటు ఏం చెప్తుంది?
1.60 చెప్తాను.
1.60. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,60,000, 1,60,000 అని చెప్తున్నారు. హోరాహోరీగా బేరాలు జరుగుతున్నట్టు ఉన్నాయి. సేద్యపు కోడలే కదనా?
అవును, చేద్దాం.
బాబోదేనా గెలాల సేద్యపు పండ్లు?
ఎడము ఉసుక కానీ.
ఇసుక బండ్లు, సేద్యపు పండ్లు అన్ని గ్యారంటీ.
అన్ని గ్యారంటీ.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారనా?
ఏనా?
ఏ ఊరు మనది?
ఏనుగు వాళ్ళ.
ఏనుగుబాల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులే వ్యాపారమా? రైతులే వ్యాపారమా?
రైతునా.
రైతులేనా? మీ పేరు?
చిన్న బతుకన్న.
చిన్న బతుకన్న. ఎంత అంటే రేటు ఒకటి?
1,60,000.
60 అంటే మరి ఫిక్స్ రేట్ 1.50 లోపల మంచిదా పైన?
50.
బేరం మాట్లాడుకోవచ్చు అటుకు వస్తే. ఆ మేరకు వస్తే బేరం మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
మీ నెంబర్ ఏమని చెప్తానా?
ఏనా?
Mobile number.
Mobile number నాకు చెప్పండి రాదా.
ఐడియా లేదా? రైట్ రైట్. ఆ మేరకు వస్తే మాత్రం బేరం మాట్లాడుకోవచ్చు. ఇది ఒక్క కాడేనా, ఇంకేం పట్టుకొచ్చినావా?
ఇది ఒక కాడేనా?
ఇది ఒక్క కాడేనే. ప్లస్ మరి 6 పళ్ళ రెండు మరియు 4 పళ్ళ కోడలు మరి 1,50,000 అబోవ్ వస్తే మరి మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మరి అన్నకైతే నెంబర్ నోటీ లేదట. మరి ఈ సైజు గల కోడలకి ఈ రేట్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో చూడండి. Thank you. ఏం పెద్దనా, మన పేరు ఏం పేరు, మీ పేరు?
నా పేరా? శంకరన్న.
శంకరన్న. ఇదే వ్యాపారమేనా చేసేది?
వ్యాపారం.
వారం వారం కట్టలు వేసుకొస్తుంటారు. ఇది ఒక కాడేనా ఈ వారము?
ఏ ఎప్పుడు.
ఎక్కువ వేసుకొస్తారంట. ప్రస్తుతానికి అయితే ఈ వారం ఇది ఒక్క కాడి. ఫ్రెండ్స్, మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.